Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో కనకయ్య, దానయ్య, నరసయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారు ముగ్గురు కూడా వ్యవసాయస్తులే. వారిది మధ్యతరగతి కుటుంబం. ముగ్గురు మంచివారే, కానీ దానయ్య మాత్రం పరమ పిసినారి. దానగుణం అనేది పేరులో మాత్రమే, నిజ జీవితంలో తను తినే తిండి కూడా ఖర్చనుకునే రకం. అలాంటి దానయ్య నెలలో సగం రోజులు స్నేహితుల ఇళ్లల్లోనే భోంచేస్తూ ఉండేవాడు. స్నేహితులు దానయ్య పిసినారితనాన్ని తప్పక భరిస్తూ ఉండేవారు. ఏమే ధనలక్ష్మి, ఏం చేస్తున్నావు అంటూ కంగారుగా ఇంట్లోకి వచ్చాడు దానయ్య. వంట చేద్దామని వంటగదిలో ఉన్నాను, ఇంతకీ మీరేంటి అంత కంగారుగా వచ్చారు అని అడిగింది భార్య. ఇదిగో ధనలక్ష్మి, ఈరోజు నాకు వంట చేయకు, నీ ఒక్కదానికే వండుకో అన్నాడు దానయ్య. ఎందుకేనండి ఈరోజు మీరు భోంచెయ్యరా అని అనుమానంగా అడిగింది భార్య. నేనెందుకు చెయ్యను, శుభ్రంగా భోంచేస్తా. కాకపోతే మన ఇంట్లో కాదు, కనకయ్య వాళ్ళింట్లో. ఇప్పుడే కనకయ్య చేపలు తీసుకుని ఇంటికి వెళ్ళాడే. ఈరోజు వాళ్ళది చేపల కూర, నేనక్కడ భోంచేద్దామనుకుంటున్నా, అందుకే నా కోసం ఇంట్లో చెయ్యొద్దని చెప్పాను అన్నాడు దానయ్య. ఏమండి, మీ పిసినారితనం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఇలా చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు? మన పరువేమైనా ఉంటుందా? అసలు నాకు నలుగురిలోకి వెళ్ళాలంటే ఎంత సిగ్గుగా అనిపిస్తుందో అంది భార్య. అయితే వెళ్లకు, నేను వెళతాగా అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు దానయ్య. మీకు చెప్పి చెప్పి నాకు విసుగొస్తుంది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది భార్య. ఏమే కనకం, నేను ఈరోజు చేపలు తీసుకురావడం ఆ దానయ్య చూశాడు. వాడు తప్పకుండా భోజనానికి వస్తాడు గాని వాడికి ఎట్టి పరిస్థితిలో భోజనం పెట్టకూడదు ఈరోజు, సరేనా అన్నాడు కనకయ్య. అవునండి, ఈరోజు ఎట్టి పరిస్థితిలో అన్నయ్యకి నేను అన్నం పెట్టను. కానీ పెట్టకుండా ఎలా, ఏం చెయ్యాలి, ఏదైనా సలహా చెప్పండి అంది భార్య. ఏమీ లేదే, ఈరోజు మనకు ఆకలేయడం లేదని, పిల్లల వరకే వంట చేశామని, పిల్లలు భోంచేసి వెళ్ళిపోయారని, ఇంకా తినడానికి ఏమీ లేదని మనం నాటకం ఆడదాం. అప్పుడిక దానయ్య ఆకలికి తట్టుకోలేక ఇంటికి వెళ్ళిపోతాడు అని చెప్పాడు కనకయ్య.
ఆ ఇది చాలా బాగుందండి, ఇలాగే చేద్దాం అంది కనకయ్య భార్య. కనకయ్య కనకయ్య భార్య అనుకున్నట్లే సరిగ్గా భోజన సమయానికి దానయ్య రానే వచ్చాడు. వచ్చి కనకయ్యతో కబుర్లు చెప్తూ ఉన్నాడు. కాసేపటి తరువాత, కనకయ్య భోజన సమయమయ్యింది, ఇంకా భోంచెయ్యవా అన్నాడు దానయ్య. ఈరోజు నాకు ఆకలిగా లేదురా, అందుకే భోంచెయ్యను. నాకు అసలు వంట చెయ్యొద్దని మీ చెల్లికి కూడా చెప్పాను అన్నాడు కనకయ్య. అదేంటి చెల్లెమ్మ, వీడికి ఆకలిగా లేదంట, అయ్యో ఇలా అయితే ఎలా, కొంచెం పెట్టమ్మా అన్నాడు దానయ్య. అసలు పెట్టడానికి ఏమీ లేదన్నయ్యా, ఈరోజు నాకు కూడా ఆకలిగా లేదు, అందుకే పిల్లల వరకే వండి వాళ్ళకు పెట్టేశాను, ఇంకా ఇంట్లో ఏమీ లేదు తినడానికి అని చెప్పింది కనకయ్య భార్య. ఏంటి మీ ఇద్దరికి కూడా ఆకలిగా లేదా? నాకు కూడా ఈ రోజు ఎందుకో అస్సలు ఆకలిగా లేదు, అందుకే భోంచేయకుండా ఇలా వచ్చాను. ఎందుకేనంటావురా కనకయ్య, ముగ్గురికి ఒకేసారి ఆకలి వేయటం లేదు అని అనుకుంటూ కాసేపు కబుర్లు చెప్పి, సరేరా కనకయ్య నేనిక ఇంటికి వెళుతున్నానే అని చెప్పి బయటకు వచ్చేశాడు దానయ్య. దానయ్య వెళ్ళిపోయాడని నిర్ధారణ చేసుకున్న తరువాత, ఏమే కనకం త్వరగా అన్నం పెట్టేయి, నాకు ఆకలిగా ఉంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళాడు కనకయ్య. కనకయ్యకి అలా వడ్డించిందో లేదో ఇంతలో దానయ్య గబగబా వచ్చి, చెల్లెమ్మా ఆ విస్తరి నాకిచ్చి వాడికి ఇంకొక ఇస్తరిలో అన్నం పెట్టు అంటూ తినసాగాడు. అదేంట్రా దానయ్య ఇంటికి వెళ్ళలేదా? అయినా నీకు ఆకలిగా లేదన్నావుగా, ఇప్పుడు ఆకలి ఎలా వేసింది అన్నాడు కనకయ్య కాస్త కోపంగా. ఆ మీరు వంట చేయలేదన్నారుగా, మరి ఇప్పుడు ఇది ఎలా వచ్చింది? అలాగే నాకు కూడా ఆకలి వేసిందిలే అంటూ చకచకా తినసాగాడు దానయ్య. ఇక దానికి కనకయ్య కనకయ్య భార్య ఏమీ అనలేక అలా చూస్తుండిపోయారు. దానయ్య భోంచేసి ఇంటికి బయలుదేరాడు. ఇంకొక రోజు నరసయ్య వాళ్ళది కోడి కూరని తెలుసుకుని అక్కడికి భోజనానికి వెళ్ళాడు. అలా కూర్చుని నరసయ్యతో కాసేపు కబుర్లు చెప్పిన తరువాత, ఏమే నరసమ్మ భోజనం వడ్డించు అని భార్యను పిలిచాడు నరసయ్య. మీకు ఉదయమే చెప్పాను కదా, ఇక నీకు నేను ఏమి చెయ్యనని, మీరే వడ్డించుకుని తినండి, నేను వడ్డించనంటే వడ్డించను అని కోపంగా అంది భార్య. నేను అప్పుడే చెప్పాను గేమి, నాకు ఎదురు తిరిగావంటే బడితి పూజే అని అని చెప్పి ఒక కర్ర తీసుకుని భార్యను కొట్టడం మొదలుపెట్టాడు నరసయ్య.
అయ్యో నన్ను చంపేస్తున్నాడు, ఓ నాయనో నన్ను రక్షించండి అంటూ భార్య కింద పడి మరీ దొర్లసాగింది. అలా ఇద్దరూ గొడవ పడుతుంటే దానయ్య మెల్లగా బయటకు వచ్చేశాడు. ఇక దానయ్య వెళ్ళిపోయాడనుకున్న తరువాత, ఇక చాలు నరసమ్మ, ఇక లేలే, దానయ్య వెళ్ళిపోయాడు గాని అన్నాడు నరసయ్య. వెళ్ళిపోయాడా అనుకుంటూ లేచింది నరసమ్మ. వెళ్ళకేం చేస్తాడే, అంతలాగా నాటకం ఆడా, నా నాటకం చూసి వాడు నిజమే అనుకుని వెళ్ళిపోయాడు అన్నాడు నరసయ్య కాస్త గర్వంగా. మీ నాటకం చూసి కాదండి, నేను నాటకంలో జీవించేశాను, అందుకే అది నిజమే అనుకుని మెల్లగా వెళ్ళిపోయాడు అన్నయ్య అంది నరసమ్మ. ఏం కాదు, నేనే బాగా నాటకం ఆడాను అన్నాడు నరసయ్య. ఏం కాదు, మీకంటే నేనే బాగా నాటకం ఆడాను అంది నరసమ్మ. మీ ఇద్దరూ కాదు, నేను నాటకంలో బాగా జీవించేసింది అనుకుంటూ లోపలికి వచ్చాడు దానయ్య. ఏంటి దానయ్య, నువ్వు నిజంగా వెళ్ళలేదా అన్నాడు నిరాశగా నరసయ్య. మీరేమైనా నిజంగా కొట్టుకున్నారా నేను నిజంగా ఇంటికి వెళ్ళడానికి? ఇంతటితో మీ నాటకాలు ఆపేస్తే ఇక మనం భోంచేద్దాం అన్నాడు దానయ్య. ఈ జన్మకి ఈ దానయ్యని వదిలించుకోవటం మన వల్ల కానే కాదు గాని ముందు వెళ్ళి భోజనం వడ్డించు అన్నాడు నరసయ్య నీరసంగా. దానయ్య పిసినారితనాన్ని భరించలేకపోయినా స్నేహానికి విలువనిచ్చి దానయ్యని భరిస్తున్నారు నరసయ్య, కనకయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.